అందరికీ నమస్కారం. ఈరోజు కథ పెళ్లి తర్వాత ప్రేమ కథ పార్ట్ 17. ఇక కథలోకి వెళ్తే పృథ్వీ నిత్య ఆనంద్ని చూస్తూ వాళ్ళు వెళ్ళాక తన ఛాంబర్కి వెళ్ళిపోతాడు. నిత్య ఆనంద్ లక్కీ ఆంటీని ఐశ్వర్యని చూసి కొంచెం వాళ్లకు డేంజర్ స్టేజ్ నుంచి బయటపడినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు. లక్కీ ఆంటీకి నెక్స్ట్ డే మేలుకువ వస్తుంది. ఆనంద్, నిత్య ఎక్కడ్రా? ఆనంద్, లక్కీ డార్లింగ్, చెట్టంత కొడుకుని వదిలేసి కోడల్ని అడుగుతున్నావు, ఇదేమైనా బాగుందా? లక్కీ చిన్నగా స్మైల్ ఇచ్చి, ఆనంద్ నిన్ను టచ్ చేసే ధైర్యం ఎవరికీ లేదు, అందుకే నాకు నీ గురించి టెన్షన్ లేదు. సరే కానీ నిత్య ఎక్కడా? నేను ఇక్కడే ఉన్నానత్తమ్మా. ఆనంద్, ఈ మెడిసిన్స్ తీసుకుని రండి అని ఆనంద్కి చెప్పడంతో నిత్యాని లక్కీ కొత్తగా చూస్తుంది. ఆనంద్ వెళ్ళగానే నిత్య రా కూర్చో. ఏంటి కొత్తగా ఆనంద్ని ఆనంద్ అని పిలుస్తున్నావు? ఆనంద్ సార్ ఆనంద్ సార్ అని అనేదానివి కదా. అది అత్తమ్మ అది అని అంటుండగానే లక్కీ, నాకు అర్థమైందిలే, నేను కోరుకుంది కూడా మీరు దగ్గరవ్వాలి అనే. నిత్య, నాకు చాలా సంతోషంగా ఉందిరా. నేను ఇంటికి వెళ్ళగానే అయ్యగారితో మాట్లాడి వ్రతం చేపించాలి. అలా చేపించకపోవడం వల్లనే అన్ని అరిష్టాలు. అలాగే అత్తమ్మ, ఇంటికి వెళ్ళగానే వ్రతం చేద్దాము. మీరు రెస్ట్ తీసుకోండి, నేను ఐషుని చూసి వస్తాను. ఐషునా? ఐషుకి ఏమైంది? అది ఏం కాదులేండి, కొంచెం హెల్త్ బాగోలేదు. అవునా, సరే నాకు విషయం చెప్పు, నువ్వు నిజంగానే ఆనంద్ని ఇష్టపడుతున్నావా? ఇప్పుడు వచ్చిందా నీకు ఆ డౌట్? ఇప్పుడు వచ్చిందా నీకు ఆ డౌట్? అయినా అడిగారు కదా, నాకు వ్రతం అంటే పిచ్చి ఇష్టం. అబ్బో గడుసు పిల్లవి, ఎలా ఎగుతాడో మా పిచ్చి సన్యాసి నిన్ను అనగానే నిత్య లక్కీ ఇద్దరూ నవ్వుకుంటారు. బయట నుండి ఆనంద్ కూడా చిన్నగా నవ్వుతూ లోపలికి వస్తాడు. నిత్య సిగ్గుపడి ఆనంద్కి దొరకకుండా ఐషు దగ్గరికి వెళ్తుంది. ఆ రోజు సాయంత్రం ఐషుకి మేలుకువ రావడం, మహేష్ అప్పటికే కోలుకోవడం, మహేష్ నిత్య రఘులు చూసుకోవడంతో ఐషు లక్కీ అండ్ ఇద్దరికీ తొందరగా నయమవుతుంది. లక్కీ ఆంటీ ఇంటికి రాగానే పంతులు గారిని పిలిపించి వ్రతం కార్యానికి మంచి ముహూర్తం పెట్టమని చెప్పడం విని నిత్య సిగ్గుపడుతూ రూంలోకి వెళ్ళి బట్టలు మడత పెడుతూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. నిత్య వెళ్ళడం చూసి ఆనంద్ కూడా తన వెనకాలే గదిలోకి వెళ్ళి సైలెంట్గా డోర్ లాక్ చేసి వెనక నుంచి నిత్యాన్ని కౌగిలించుకున్నాడు. హే దొంగ, దొరికావు ఈరోజు. ఏంటే అమ్మ కింద ముహూర్తం పెట్టిస్తుంటే పైకి వచ్చేశావు అని ఇంకా గట్టిగా కౌగిలించుకుంటాడు. ఆనంద్ ప్లీజ్ వదలవా, పని ఉంది నాకు. నిన్ను వదిలే ప్రసక్తే లేదు, చెప్పు ఎందుకు పైకి వచ్చావు? అయ్యో రామా, ఇది బాగుంది, నా రూమ్ నా ఇష్టం, రాకూడదా? అవునా, నీ రూమా? మరి ఈ రూమ్లో ఉంటున్న వస్తువులు అన్నీ నావే, నా పర్మిషన్ లేనిదే ఎవరూ తాకను కూడా తాకకూడదు.
అబ్బో మరి నేను తల్లి? మీరేమో నా దొంగ పోలీస్ మొగుడు. ఓయ్ దొంగ అంటే మరి నా పర్మిషన్ లేకుండా నా మనసు దొంగతనం చేయలేదా? అవునా, మరి నీ మనసు నీకు ఇచ్చేయనా? అంతా మీ ఇష్టమేనా? అలా ఏం కుదరదు, ఒకసారి ఇచ్చిన దాన్ని వెనక్కి తీసుకునే వంశం కాదు మాది. అలాగా అని నిత్య పెదవులు అందుకోబోతుంటే నిత్య ఆనంద్ని తోసేసి ఆనంద్కి దొరకకుండా పరిగెడుతుంది. ఓయ్ దొరకవే. ఆహా నేను దొరకను, నీకంటే దొంగలు నయం కదనే ఇంతలా పరిగెత్తించరు అని మంచం మీద నుండి ఒక జంపు చేసి నిత్య గోడ దగ్గరికి జరగడంతో నిత్య అని గోడ దగ్గర పట్టుకొని తన పెదవులతో తన నడుము మీద ముద్దు పెట్టి చెక్కిలి గింతలు పెడతాడు. ప్లీజ్ ఆనంద్ వదలండి ప్లీజ్, నవ్వలేకపోతున్నా. అవునా, మరి నేను అడిగింది ఇస్తావా? ఇవ్వను పోండి. ఇవ్వవా అని మళ్ళీ చెక్కిలి గింతలు పెడతాడు ఆనంద్. ఓకే ఓకే ఇస్తాను ఇస్తాను, అలా రా దారికి అని సోఫాలో కూర్చొని నిత్యాన్ని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. మీరు దొంగలను ఇలాగే ట్రీట్ చేస్తారా? నీకు ట్రైనింగ్లో ఇదే నేర్పారా? అమ్మో థర్డ్ డిగ్రీలా, ఇదేం కొత్త టెక్నిక్ అని ఆనంద్ని ముద్దు ముద్దుగా అడిగేసరికి నిత్య my love only నీకే మాత్రమే ఈ టార్చర్, ఎవరికీ కాదు అని నిత్య మెడ మీద ముద్దు పెడతాడు. నిత్య ఆనంద్ మీద నుండి లేవబోతుంటే ఆనంద్ నిత్య నడుము గట్టిగా పట్టుకొని తనని వెనక్కి లాక్కొని, ఓయ్ పాప ఎక్కడికి వెళ్ళేది? నేను వదిలేదే లేదు my darling. Anand please వదిలేయ్, అత్తమ్మ చెప్పారు కదా ముహూర్తం టైం వరకు ఆగుదాం ప్లీజ్. నువ్వు ఏం చెప్పినా వినను, నాకు నువ్వు ఇప్పుడే కావాలి అంతే. ఆనంద్ చిన్నపిల్లాడిలా ఏంటి నువ్వు, ప్లీజ్ రా, నా కోసం రా. రానా? అవును రానే. ఏం చేస్తావోయ్ నా పోలీస్ మొగుడా? అబ్బో ఇంత ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న నువ్వు అసలు నాతో ఇన్ని రోజులు ఉన్న నిత్య నిజమా? ఇప్పుడు నిత్య నిజమా? ఇప్పటి నిత్యనే నిజం, అది నిజమే. ఆ నిత్య ఏమో ఆనంద్ సార్ నిత్య, ఈ నిత్య ఏమో ఈ దొంగ మొగుడు పెళ్ళం. అబ్బో ఈ నిత్యానే ఇన్ని రోజులు మిస్ అయిపోయాను కదా. నిత్య నువ్వు ఇలాగే ఉండాలి జీవితాంతం నాతో. అబ్బా మరి నన్ను భరించాలి మీరు. కట్టుకున్న కదా తప్పుతుందా? పో మాట్లాడను నీతో. ఏ తింగర్బుచ్చి ఎక్కడికి? నాది నాకిచ్చి వెళ్ళు. అదంతా తర్వాత, అసలు ఏం జరిగింది చెప్పండి. ఆ రోజు నన్ను మీరు ఆంటీ కోసం హాస్పిటల్లో నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళాక ఆనంద్ జరిగిపోయిన విషయాలు చెప్పిన వాటిని ప్రజెంట్లా రాస్తున్నా, అర్థం చేసుకోగలరు. ఆ రోజు నిన్ను అమ్మ దగ్గర వదిలిపెట్టి నేను డైరెక్ట్గా మహేష్ రమ్మన్న చోటికి వెళ్ళాను. అప్పటికే వాళ్ళిద్దరూ స్పృహలో లేరు. మహేష్కి స్పృహ వచ్చాక కనుక్కున్నాను. ఐషు ఫోన్ని ఇంట్లోనే పడేసి పోయారు. సో మొబైల్తో ట్రాక్ చేయలేకపోయాను. తర్వాత మన ఇంటి సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళ కార్ నంబర్ పట్టుకొని రెండు చెక్పోస్టుల దగ్గర ఆపాలి అని చూసాం. కానీ వాడు వచ్చిన వాళ్ళందరినీ గుద్దుకుంటూ వెళ్ళిపోయారు. థర్డ్ చెక్పోస్టులో మహేష్ అండ్ వాళ్ళ టీం బండి టైర్లకు బుల్లెట్లు పేల్చడంతో వాళ్ళ కార్ అక్కడే ఒక చెట్టుకి గుద్దుకొని ఆగిపోయింది. కారులో ఉన్న వాళ్ళందరికీ దెబ్బలు తాకగా మన వాళ్ళు వెళ్ళి ఐషుని తీసుకొస్తుంటే ఎవడో మహేష్కి అటాక్ చేయడంతో ఐషు మహేష్ని సేవ్ చేయడానికి వెళ్ళడంతో ఐషుకి దెబ్బలు తగిలిందట.
వాడు ఐషుని హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దాము అనేలోపే ఇంకొకడు మహేష్ భుజానికి కాల్చాడు. మిగతా మా టీం వాళ్ళని ఆన్ the spot call చేశారు. ఐషు మహేష్తో హాస్పిటల్కి వచ్చేదారిలో మహేష్ నువ్వు ఏడుస్తున్నావా? ఏడ్వకు, ఆనంద్ అన్నయ్యలా గట్టిగా ఉండాలి, నిత్యకి ఏం కాకుండా చూసుకుంటా అని నాకు మాట ఇవ్వు అని మాట తీసుకుని మహేష్ నువ్వు ఎప్పటి నుంచో నన్ను కిస్ చేయాలి అనుకుంటున్నావు కదా, మళ్ళీ జీవితంలో మనం కలిసి ఉంటామో లేదో అని మహేష్కి కిస్ చేసిందంట. నేను వెళ్ళేసరికి దారిలోనే వాళ్ళ కార్ ఆగిపోయి కనిపించడంతో వాళ్లకు స్పృహ కూడా లేకపోవడంతో పృథ్వీకి కాల్ చేసి ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేశాను. నేను అక్కడి నుండి ఆ మంత్రిగానికి కాల్ చేసి ఆయనతో నిన్ను అప్పగిస్తా అని చెప్పి కాసేపు మాట్లాడి కాల్ ట్రాక్ చేసి వాడి లొకేషన్ కనుక్కున్నాను. మంత్రి లొకేషన్ పట్టుకొని వాడిని మా వాళ్ళతో కాకుండా నాకు మిలిటరీలో ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు లీవ్లో ఉంటే వాళ్ళతో కిడ్నాప్ చేపించాను. వాడసలు ఎందుకు చేస్తున్నాడు అన్ని డీటెయిల్స్ కనుక్కొని వాడి పని ముగించాను. నిత్య సైలెంట్ ఉండిపోతుంది. ఆనంద్ ఇంతమంది నా కోసం ఆంటీకి కూడా కడుపులో పోవడంతో ఆంటీకి చాలా బ్లడ్ లాస్ అయిపోయింది. ఆనంద్ సార్. నిత్య ధర్మయుద్ధంలో తప్పదు, అందరూ బాగున్నారు కదా ఇప్పుడు, నువ్వు ఆ విషయం వదిలేయ్. సార్ మరి ఆ మంత్రి ఏం చెప్పాడు? చెప్తాను, కానీ ఇక్కడ కాదు, ఆదిత్య ల్యాబ్లో రేపు చెప్తాను, ఓకేనా? సార్ అది ఏ మళ్ళీ సారీ అంటే? ఓ అలవాటులో పొరపాటు అది. అది లేదు ఇది లేదు ఇలా రా అని వెంటనే నిత్య పెదవులు అందుకొని ముద్దుల యుద్ధంలో మునిగిపోయారు నిత్య ఆనంద్. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.